Hello everyone, welcome to my channel Vijju Rathod. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చికెన్ కర్రీ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్. ఫస్ట్గా ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. మెంతులు, లవంగాలు, యాలకులు, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కలపాలి బాగా, అడుగు అంటకుండా. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా కలపాలి.
ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్
తర్వాత చికెన్ వేసుకోవాలి.
మొత్తం కలుపుకొని మూత పెట్టుకోవాలి.
మొత్తం కలిసేటట్టు బాగా కలపాలి. తర్వాత మూత పెట్టేసేయాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. బాగా కలపాలి. చికెన్కి కారం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు మంచిగా ఉడుకుతాయి. మూత పెట్టేసేయాలి. కొంచెం గ్రేవీ కోసం హాట్ వాటర్ పెట్టుకొని హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి మొత్తం. చికెన్ మంచిగా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. ఎంతో tasty tasty yummy yummy chicken ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.